మీరేం మాట్లాడుతున్నారు సార్ అసలు ఏమనుకుంటున్నారు మీరు పొరపాటు పడి వచ్చినట్టున్నారు ఇల్లు అలాంటి కాదు సార్ ఇంట్లో ఎవరు నేను మా అక్క అమ్మ నాన్న మా నాన్న చచ్చిపోయారు ఇంటికి ఎవరెవరు ఎవరున్నారు పైనుంచి ఒకడు గుంట నక్కలా చూస్తున్నాడు వాడు ఎప్పుడైనా వస్తుంటాడా వచ్చి ఇప్పుడు పాపం నీ మొగుడు పోయాడంట కదా పిల్లల్ని ఎలా పెంచుతున్నావు నా కూతురు జాబ్ చేస్తుంది బాగా సంపాదిస్తోందా ఏది నీ కూతురు ఇంకా రాలేదు పొద్దునే వస్తుందావు బతకడవే కష్టంగా ఉంటే ఇంకా కూతురికి పెళ్లించేస్తావు కదా నేను ఉంచుకోనా నువ్వు కూడా అందంగానే ఉన్నావు చిన్న వయసులోనే ముగ్గురు పోయాడద ఒకసారి నీ కూతురుతో మాట్లాడు మీకే లోటు రాకుండా చూసుకోవచ్చు నా వాడు ఉంచుకుంటే ఫుల్ సెక్యూరిటీ ఏంటి మీ కూతురుతో మాట్లాడి ఒప్పించు లేదనుకో పురోతల కేసులో అరెస్ట్ అయ్యి నా స్టేషన్లో ఉంటుంది ఒకసారి ఇద్దరు కూర్చొని ఆలోచించుకోండి నమస్కారం సార్ నువ్వేనా ఈ ఫ్యామిలీని డిస్టర్బ్ చేస్తుంది లేదు సార్ నేను కాదు సార్ పై నుండి అంకుల్ నువ్వేనా అంకుల్ కాదు సార్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ రోజు నుంచి నువ్వు వాచ్మెన్ వాచ్మెన్ ఈ ఇంటి వైపు ఎవడైనా కన్నెత్తి చూస్తే నాకు చెప్పు ముఖ్యంగా శృతికి ఎవడైనా ఎవడైనా లైన్ వేస్తే నాకు ఫోన్ చేయి అలా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్ కనుక్కో స్టేషన్ కుచ్చి తెలుసుకొని నాకు ఫోన్ చేయ హహ్ అలాగే సార్ కనుక్కువాల స్టేషన్ కుచ్చి నేను ఫోన్ నంబర్ తీసుకోవాలీ ఏ ఎక్కడ ఉంటాడు ఆ మాడు ఇక్కడే ఉంటాడు బాబు ఏం చేస్తానా ఆ టేబుల్ నెంబర్ 6 లో ఆర్డర్ ఇస్తున్నారా అరినో నంబర్ నే ఇక్కడ హోండర్ ఎవడు నేనే ఏ ఈ మధ్య నీకు బ్రెయిన్ సరిగ్గా పని చేయట్లేదు అంట ఎవరు చెప్పారు పార్వతమ్మ మర్చిపోయామంట పార్తమ్మా ఏ పార్తమ్మా కొడతామండి బాబు గుర్తొచ్చింది గుర్తొచ్చింది నాకు రెండు లక్షలు క్యాండిడేట్ పెట్టుకోవడానికి అప్పించింది కొంప తీసి ఆవిడే నా కొడుకు షర్టు కొనాలి నువ్వు ఇంకేమైనా తీసుకోవాలా దాని పట్టుకెళ్ళిపోతా ముసలి దానికి దమ్కి ఇచ్చేవంటే ఇంట్రా పట్టు కొర్ట్ ఇది దిలుపద లోపలికి ఏయ్ ఏం చేస్తున్నారు ఇక్కడ ఫ్రెండ్ తో మాట్లాడుతున్నా నాన్న ఓ ఇలాగైనా ఫ్రెండ్ తో మాట్లాడేది ఏనా నా ఫ్రెండ్స్ తో కూడా మాట్లాడకూడదా వీళ్ళు నీ ఫ్రెండ్సా ఏరా ఏ నాన్న మీద సాయంత్రం రెండు లక్షలు పంపించే సాయంత్రంలే కదా గంటలు పంపించేస్తాను 900 ఇచ్చు 900 ఏంటి ఏ బా ఇప్పుడే చేస్తాను డం గన ఇదిగా థ్యాంక్స్ హ్మ్ ఏంటిది వాట్ డబ్బులు ఇచ్చామేంటి ఫ్రెండ్షిప్ సార్ ఫ్రెండ్షిప్ డబ్బుకే ఉంది ఇవాళ ఉంటుంది రేపు పోతుంది కానీ ఫ్రెండ్షిప్ ఒకసారి గంటలో రెండు లక్షలు ఇవ్వచ్చు ఓహో కాస్ట్లీ ఫ్రెండ్షిప్ పని చేసుకుని ఉండరా నీ బాబు మనల్ని ఎప్పుడు చూడు ఓకే ఏంట్రా మేము వస్తాం చొక్కబట్టు లాగుతారండి బాకీ తీర్చేద్దామని నువ్వు నాకు బాకీ ఏంటి అదే సార్ అప్పుడు మీ దగ్గర పదివేల రూపాయలు అప్పు తీసుకున్నాం కదా నా దగ్గర పదివేల అప్పు తీసుకున్నారా నా దగ్గర పదివేల అప్పు ఎప్పుడు తీసుకున్నారా మీరు మీరు అప్పరోగారు కదా అదే అదే సారీ నువ్వేం చేస్తావు నా తెలియదు అర్జెంట్గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ మీరు వార్నింగ్ వార్నింగ్ ఆగినట్టుందేంటి ఏం చేసావరా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేసాను రా ఈ ఎగవలు చేసి ఉంటారు శృతి శృతి ఏంటి స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది బే అర్రే నువ్వు నా లిఫ్ట్లో గంటలో రిపేర్ చేస్తా గంట వన్ అవర్ ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటి అది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిపి స్టిక్లు ఐ లాష్లు ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్గా మేకప్ అవ్వలేదండి ఫేస్ వాష్ చేసుకుని కొంచెం లిప్స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు అది జస్ట్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కావాలి ఏంటి బాగా చదువుకొని పెద్ద ఉద్యోగం చేస్తూ

ఆన్ ఇప్పుడు లిఫ్ట్ ఒక్కసారిగా రెండు ఫ్లోర్ల కిందకి అలా అప్పటి అలా ఆగాలన్నమాట ఎందుకురా పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే బాగుంది నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా సార్ వద్దు ఇప్పుడు దడేలు దడేమైన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి ఎవడ మేనేజర్ ఇక్కడ నేనే సార్ ఏంటి తత్వ మెయింటెనెన్సు సారీ సార్ పడిపోతని చూడు సరే సార్

నేనుండగా మీకేంట్రా ఎవడా బాయ్ ఫోను ఎవట్రా నువ్వు నువ్వు ఎవడ్రా ఏంట్రా వాయిస్ నేను ఇన్స్పెక్టర్ పశుపతిని సార్ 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 నేను సార్ మీ వాచ్మెన్ అండి నీకు ఆగింటిలో పని ఏంట్రా పెద్దవిడికి ఫోన్ ఇచ్చి బయటికి పో సిస్టర్ మీకు ఫోను ఏడు చేసాడండి హలో హాయ్ లక్ష్మి నీ కూతురుతో మాట్లాడావా ఇంటికి ఎప్పుడు రాను సార్ ప్లీజ్ మమ్మల్ని వదిలేండి మగది కొద్ది మీ ఇద్దరికి గణేష్ మాట్లాడుతున్నా బండ టీవీలో నన్ను ఎప్పుడు చూడలా చెప్పండి సార్ కన్స్ట్రక్షన్ జరుగుతుందా జరుగుతుంది సార్ డూప్లెక్స్ ఆరు సార్ సరే ఓ పది లక్షలు పంపించు సార్ ఆలిబాయ్ మనుషులు కూడా ఫోన్ చేశారు సార్ ఆలిబాయ్ ఆవిడరా ఆలిబాయ్ ఆవిడ నాకు తెలీదు టూ డేస్ లో ఫోన్ చేస్తాను డబ్బులు అడిచాయి పెడా వాడికి అలీబాయ్ తెలియదు ఫోన్ చేయి చెప్పు మీటింగ్ ఏర్పాటు చే మాట్లాడాలి ఎందుకు చెప్తా ఓసారి పండుగ ఫోన్ చేయి పండా నువ్వు ప్రతిదానికి దానికి పిలవక్కర్లేదు నువ్వు చాలా ఎక్కువ తినేస్తున్నావు వాడికి ఇవ్వచ్చు పర్లేదు నువ్వే ఫోన్ చేసి రమ్మని చెప్పు మనం ఆగు ఆగా కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళని కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులిజాతీ లేవే అందుకేరా రా నువ్వంటే నాకు ఇష్టం చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకు ఇచ్చేయాలి ఏంట్రాస్తారా చంపేస్తారా వీడు అప్పుడప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటున్నాడు హీరోనేరా హీరో ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగాను అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదు అంట ఎవడరా అలీబాయ్ ఎవడరా అలీబాయ్ రాయ్ గురు ఎవడరా అలీబాయ్ గురు బేటా బేటా గురు ఆడి చేత ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో కూడా తెలియదు అనేయా ఈ తొక్కలో మీటింగ్లు ఏంటో నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు మెంటల్ నీ ఇష్టం మాట్లాడుకో నువ్వు చెప్పు పచ్చట్లేదంట్రా ఆ ఏరియాకి వచ్చి మమ్మల్ని చంపుతాంటావు బ్యాయ్ షర్ట్ వదలరా వదల బ్యా ఏం చేస్తావు ఆ సంగతి వదిలే నువ్వు చెప్పు వేద్దాం వద్దా ఏంటలేసేది ఆ ఏంటనేసేది ఆ నేను కరెక్ట్ గానే ఉన్నాను నువ్వే ఆలోచించు అని చెప్పుచారు ఏయ్ నిన్న కాకమన్నా వచ్చి నిన్న కాకమ్మన్న వచ్చి ఓ వేయంట్రా ఓయంట్రా వచ్చాను కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లేట్ ఇవ్వ ఎవరో తెలీదరా నీకు తెలీదు తెలీదని చెప్పాడుగా వదిలే రచ్చ రొచ్చ చేస్తావు కదా తేడా మేము అందరూ పోయేవాళ్ళు నాకు కొడకండి అవసరం మనకేడు ఏంట్రా జనరేటర్ పగులుద్ది అందరూ వచ్చేసారా రావాలా తృప్తిగా చేశాను సార్ కూల్ డ్రింక్లు ఏమైనా ఇది టూ మచ్ సార్ కాదు సీరియస్ తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అందరూ ఇదే కాన్సెప్ట్ బతుకుతున్నారు నిన్ను ఎవరెవరో కాల్చుకు చచ్చారు ఏం జరిగిందో ఎందుకు చచ్చారో కారణాలు ఇంకా మాకు తెలియవు మీరేమో నిమ్ముకు నిరేతని పోలీస్ డిపార్ట్మెంట్ అని రాసేసి వెళ్ళిపోతారు కానీ ఇంత వైలెన్స్ జరగడం మంచిదంటారా మంచిదే పేపర్లో మంచి మంచి హెడింగ్లు పెట్టుకోవచ్చు ఎక్కువ పేపర్లు అమ్ముకోవచ్చు మీ టీవీలో ఈ నేరాల మీద మంచి మంచి ప్రోగ్రాంలు చేయొచ్చు పసుపు పారాని ముందే గొంతు తెగి వధువు కామాందుడి కామానికి బలేన పదేళ్ల బాలిక బ్రేక్ తర్వాత చూడండి ఎంతో ఆనందంగా ఇంట్రెస్టింగ్గా చెప్తారు ఎలా చంపచ్చో వివరంగా షూట్ చేసి మరీ చూపిస్తారు జనం కూడా చూస్తారు రేటింగ్స్ పెరుగుతాయి పుష్కలమైన యాడ్లు డబ్బుకు డబ్బు తిన్నామా పడుకున్నామా తెల్లారిందా మళ్ళీ టిఫిన్ చేస్తాం వైలెన్స్ ఎక్కువ అయిపోందని అంటుంటాం కానీ అలాంటి సినిమాలకి కలెక్షన్లు ఎక్కువ ఉంటాయి గాంధీ సినిమా ఇండియాలో వంద రోజులు ఆడదు కడప కింగ్ అని సెంటర్స్ హండ్రెడ్ డేస్ అంటే మీరు ఎంకరేజ్ చేస్తున్నారా ఎవరు నువ్వు ఉషోదయం పత్రిక సార్ లారీ ముగ్గురి అని హెడింగ్ పెట్టింది నువ్వేనా చచ్చి వాళ్ళ కుటుంబం అంతా ఏడుస్తుంటే నీకు ప్రాస్ కావాలా ఎవడి ప్రేషన్ వాడిది సారీ నేను మాట్లాడుతుంటే ఇలాగే ఉంటుంది న్యూస్ రాసుకోండి చూసావా నీకోసం అంత పరిగెట్టుకుంటూ వచ్చాను ఆయాసం వస్తుంది హవిస్ మై డ్రెస్ అమ్ చల బాంది నీకు నచ్చపోతే పెస్తాను యా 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 ఇట్స్ గుడ్ ఇట్స్ గుడ్ వెరీ గుడ్ కమ్ దిస్ సైడ్ కమ్ కమ్ అబ్బా నాకు తెలుసు ఒక్క నిమిషం శృతి ఈ టొమాటోలు ఎంత బాబు ఎందుకు చికెన్ తెచ్చుకుందాం పదా కమ్ విత్ ప్లీజ్ నా మాట విను చేయి తీ ఈ చాపలు రొయ్యలు పెట్టు శృతి హాయ్ ఈడు నీకేమవుతాడో తెలీదు నాకు మాత్రం నచ్చలే నీకు నచ్చాల్సిన అవసరం లేదురా ముందు నువ్వెవరో చెప్పు ఏమనుకోకే పోయాడా లేదు పోసాడు రెండేళ్ల క్రితం నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ మగదిక్కు లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్నప్పుడు అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని చెప్పాడంట

నేను బిల్డర్ విశ్వనాథ్ సార్ వాడు మళ్ళీ బెదిరిస్తున్నాడు సార్ ప్రాపర్టీ వదిలి వెళ్ళిపోమన్నాడు సార్ సార్ లేకపోతే నా కొడుకుని చంపుతా అంటున్నాడు సార్ ఎక్కడున్నావు నువ్వు రండి సార్ రండి ఎంత అడుగుతున్నాడు వాడు యాభై లక్షలు అడుగుతున్నాడు సార్ ఆ సత్యనాతో మీటింగ్ ఏందన్నా అరే ఆజావు బాయ్ ఇద్దరు సామాన్య బయటకే సాల్వ్ కరంగే ఈ సెటిల్మెంట్ లో మా వాడికి ఎంత ఇస్తావు చెప్పు సార్ నాకు వచ్చు సార్ నాకు అమలాపురంలో ఎంజాయ్ చేయి నేను వస్తాను నాకు నా రా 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 నన్ను కొత్త కానిస్టబుల్ డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యాడు డబ్బే వద్దట ఇలాంటి అమాయికులు మన డిపార్ట్మెంట్లో ఎలా బతుకుతారో తెలియదు ఫైరింగే రాదు మళ్ళీ షూటింగ్లో ఫస్ట్ ప్లేస్ ప్లేసెట్ట అన్నని చూసి నేర్చుకోవాలరా మనం దేనికైనా ధైర్యం ఉండాలి గంతి ట్రైనింగ్లో ఏం నేర్చుకున్నా చూపించు ఆ సార్ నేను చెయ్యి ఏం చెయ్యి నేను చెప్తున్నాను కదా ఏం చెయ్యి ఏం చెప్పారు

హలో సార్ ఇక్కడ పాత రౌడీ స్టేటర్ సత్తన్నా మన కాన్స్టబుల్ ఆనంద్ ఒకరినొకరిని కాల్చుకొని చనిపోయారు సార్ మన వాళ్ళని కొంచెం అర్జెంట్గా పంపించండి అరే గేంతిపోయి ఇది చిన్న సెటిల్మెంట్ గొడవల్లో మా కాన్స్టబుల్ సత్తన్నని కాల్చుడు సత్తన్నా మా కాన్స్టబుల్ని కాల్చుండు మధ్యలో నేను ఇరుక్కుపోతున్నాను నీకోసమే ఇదంతా చేశాను సార్ మీరే తీసుకోండి సార్ వద్ద నాకు డబ్బు వద్దు కానీ నా పెళ్ళ ఇందులో ఒక షాప్ కావాలని అడిగింది దాని విశ్వనాథ ఈ ఎన్కౌంటర్లో నువ్వు పోలేదు సంతోషించు పద్మావతి ఆ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించు పిఏడి ఎంఏ డబ్ల్యూటిఆర్ పదో నా ఫ్రెండ్ మన మ్యారేజ్ యానివర్సరీకి ఒక గిఫ్ట్ ఇస్తానంటున్నాడు

నువ్వు ఎందుకు రా ఇక్కడ ఏ ఎవరిని వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ ఎవరిని వస్తారు కదా నేను వచ్చాను కదా ఏ లేదండి ఎక్కడ కూడ ఏమ్మా కూర్చోలేక తగ్గిలిపోద్ది నీకు ఎక్స్క్యూస్ మీ కమింగ్ ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్రూమ్లు ఉండవే ప్లీజ్ గెట్అప్ వై అరే గెట్ అప్ యూర్ నేను ఎందుకు లేస్ట్ మూవ్ గెట్ అప్ గెట్ ద హెల్అ్ యూర్ వాట్ నాన్ సెన్స్ గోఅే మీ అక్క వెళ్ళిపోయింది ఎప్పుడేంటి నువ్వు అన్న వచ్చు మీ అక్కను ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా నాకు చిన్న మొదలైందిలేకొచ్చి ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ అయిపోతే నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం మన చేతిలో లేదు అంతేలే డబ్బాలో ఏంటి ఫ్యామిలీ మొత్తం ఉప్మా ఉప్మాద బతికేస్తున్నారని నాన్న హలో ఏం సార్ వాచ్మెన్ మాట్లాడుతున్నాను సార్ ఇక్కడ మన శృతికౌళ్ళు లేనేస్తున్నాడు సార్ మీరు త్వరగా ఇక్కడికి వచ్చేయండి సార్ బాస్కెట్ బాల్ కోర్ట్ దగ్గర ఉన్నాడు సార్ నేను ఈలోపు మసాలాకి నమస్కారం సార్ ఎవడాడు ఆ బ్లూ స్కార్ఫ్ కట్టుకున్నాడే వాడే సార్ రే ఇంతకు ముందు రోడ్డు మీద రివాల్వర్ దొరికిందని ఇచ్చావు నువ్వే కదరా ఈ మధ్య నీకు శృతి అనే పిల్ల కూడా దొరికిందటగా మరి నాకు తెచ్చివ్వలేదే ఆ పిల్ల నాకు కావాలి ఇచ్చి వెళ్ళిపో రివాల్వర్ దొరికిందని చెప్పానే అది నాదే బుల్లెట్లు కూడా నా దగ్గరే ఉన్నాయి నువ్వు వాడిన బుల్లెట్లు గవర్నమెంట్కి లెక్క చెప్పాలి నేనెవ్వడికి లెక్క చెప్పక్కర్లేదు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు తొందరలోనే నువ్వు ఎన్కౌంటర్లో పోతావు నీ స్టేషన్ లో కొత్త కాన్స్టబుల్ అనుకుంటున్నావా ఎలా చచ్చిపోయాడో చెప్పనా మీ నాన్న నిరోధ వాడాల్సిందవసరంగా పుట్టి బిల్డర్ హ్యాండ్ ఓవర్ చేసాడా పద్మావతి హ్యాపీ అయినా టైల్స్ ఏతున్నారంటగా శృతి నాదే రివాల్వర్ నాదే ఎప్పుడు ఇస్తున్నావు రివాల్వర్ రే రా ఓ ఎవరనుకొని వచ్చారు అమ్మాయి అది కాదు సార్ అసలు ఏం జరిగింది ఎవడేవాడు వాడే నా నీ బాయ్ ఫ్రెండ్ కొవ్వి కింద నీకు ముగ్గురు కావాలా నీకు లేనా మీ అమ్మ చెప్పలేదా నేనే నీకు వాడి సంగతి నేను చూసుకుంటాను మళ్ళీ వాడి చుట్టూ తిరిగావని తెలిసిందా శృతి మగదికు లేకపోతే ఇలాగే ఉంటుందమ్మా ఇలాంటి ఎదవల్ని ఎరగ తీసే ఉన్న కుర్రాన్ని చూసి పెళ్లి చేసుకో నువ్వేం బాధపడదు పండు లవ్ చేస్తున్నాడు నువ్వు పండుని పెళ్లి చేసుకోక నేను నువ్వు అమ్మ బావ అందరూ హ్యాపీగా ఉండొచ్చు చేసుకోక ప్లీజ్ హలో హాయ్ మిమ్మల్ని ఒకసారి కలవచ్చా ఎందుకు జస్ట్ లైక్ దాట్ వాంట్ టు షేర్ సంథింగ్ ఇన్ పర్సన్